నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి విషయాలు చెప్పుకుందామండి. కొన్ని మంచి విషయాలంటే జీవిత సత్యాలు, జీవిత అనుభవాలు, వీటి గురించి చెప్పుకుందాం. ఒక పెద్ద ఆయన తను చివరి దశలో కొడుకును పిలిచి కొన్ని కొన్ని తెలుసుకోవాలి కదండి, బిడ్డలు ఎలా బ్రతకగలరు ఎట్లాగానని, మనుషుల మనస్తత్వాలు ఇవన్నీ తెలవని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసంగా ఈ కథ చెప్పి దీని వలన నీతి ఏంటి అనేది కూడా నేను కొంచెం చెప్తాను. మీరు దీన్నేమి బాగా కలర్ఫుల్గా, ఆర్భాటంగా, అట్టహాసంగా ఏమి ఉండదు కాబట్టి ఓన్లీ రేడియోలో కథలాగే వినండి. మీకు అవసరమైతే ఫాలో అవ్వండి, లేకపోతే వదిలేసేయండి, అంతే. నేను ఏదైనా ఒక మంచి విషయం చెప్దాము అనే మీ ముందుకు వచ్చాను. మీకు గనుక నచ్చితే ఆ మాటలు వినండి. ఇక ఈరోజైతే ఒక పెద్ద ఆయన తను ఇక చనిపోతాను అనుకున్నప్పుడు నా కొడుకు ఎలా బ్రతకగలడు అని అనుకొని ఆయన ఒక పెద్ద వాల్ క్లాక్ ఉంటే ఆ వాల్ క్లాక్ తీసి కొడుక్కిచ్చి ఆయన చెప్తాడు, బాబు ఇది మీ ముత్తాతది, ఇది ఆయన కాలం నాటి వాల్ క్లాక్, ఇది అంటే గోడ గడియారం. ఆ గడియారాన్ని బంగారం అంగడికి ఎత్తుకుపోయి ఎంత ఇస్తారు డబ్బులు అడిగిరా అని చెప్పాడు ఆయన. అడిగితే ఆ అబ్బాయి అట్లాగే అది బంగారం అంగడికి తీసుకుపోయి అడిగాడు. అడిగితే వాళ్ళు ఏం చెప్పారు, దీనికి టూ ఫిఫ్టీకి మించి రాదు, అంటే రెండు వందల యాభై రూపాయలు మించి రాదు అని చెప్పారు. అదే వచ్చి తన తండ్రికి చెప్పాడు ఆ అబ్బాయి, ఇది రెండు వందల యాభైకి మించి డబ్బులు ఇవ్వనన్నాడు, టూ ఫిఫ్టీ ఇస్తాడంట అని అన్నాను అన్నాడు. వాళ్ళ నాన్న ఏమన్నాడంటే, అయితే ఈసారి పాన్ షాప్కి వెళ్ళు, ఆ పాన్ షాప్లో వాళ్ళు ఎంత ఇస్తారో అప్పుడు అది అడిగి కనుక్కురా, ఇద్దామో ఇవ్వద్దో నేను చెప్తాను అన్నాడు. పాన్ షాప్ అంటే అదే కిళ్ళి కొట్టండి. అక్కడికి పోయి ఆ అబ్బాయి ఆ గడియారం చూపించి, ఇది అమ్మేస్తాను నేను, నాకు ఎంత ఇస్తారు డబ్బులు అని అడిగాడు. వాళ్ళు ఏమన్నారంటే, ఇది బాగా తుప్పు పట్టిపోయింది, దీనికి ఏమొస్తాయి డబ్బులు, ఒక పది రూపాయలు ఇస్తాము అన్నారు. టెన్ రూపీస్ ఇస్తామనేసరికి ఆ అబ్బాయి ఇంటికి వచ్చి అది ఆ మాట చెప్పాడు వాళ్ళ నాన్నకి. నాన్న, పాన్ షాప్ వాళ్ళు పది రూపాయలు ఇస్తారంటే ఇది తుప్పు పట్టిపోయింది పనికిరాదు అన్నారు అని చెప్పాడు. అప్పుడు ఆయన, ఈసారి నువ్వు మ్యూజియం దగ్గరికి వెళ్ళు, మ్యూజియం దగ్గరికి వెళ్ళి ఇది ఎంత ఇస్తారు డబ్బులు అని అడుగు, దీన్ని తీసుకొని డబ్బులు ఎంత ఇస్తారు అని అడుగు అని అన్నాడు. అంటే ఆ అబ్బాయి అక్కడికి పోయాడు, మ్యూజియం దగ్గరికి వెళ్ళి ఈ షాప్ ఈ గడియారాన్ని మీరు ఎంతకు తీసుకుంటారు అని అన్నారు అడిగాడు. అడిగితే వాళ్ళు ఏమన్నారు, ఇది ఎప్పుడో పురాతన కాలం అయింది, దీనికి ఎంత Value ఉంటుంది, ఆ కాలం వస్తువులు దొరకడం మనకి చాలా కష్టం కదా, ఇప్పుడు కొత్తగా మనకి ఇది దొరికింది అంటే అనని వాళ్ళకి తెలుసు దాని విలువ. వాళ్ళు మనసులో అనుకొని వాళ్ళు ఏమంటారంటే దీనికి ఇంకా ఎక్కువ కూడా రావచ్చేమో చెప్పలేము. వాళ్ళు మాత్రం మనసులో ఏమనుకున్నారంటే పురావస్తు శాఖ వాళ్ళకి ఒక చిన్న వస్తువు కూడాను దాని Value తెలిసిపోద్ది, అంటే పాత వాడికి ఉండే విలువలు వాళ్ళకి తెలుస్తాయి అన్నమాట. వాళ్ళు ఒక రాయిని కూడా కొన్ని లక్షలు ఇచ్చుకునే వాళ్ళు ఉంటారు, దాంట్లో ఉండే విలువ వాళ్ళకి తెలుసు. అట్లాగే విగ్రహాలు కానీ పురావస్తులు ఆ వుడ్డుకు కానీ ప్రతి ఒక్కదానికి ఒక Value ఉంటుంది. మనం ఏముందిలే వేస్ట్ది కదా అని తీసి అక్కడ పడేసిన వస్తువుకు కూడాను వాళ్ళకి పనికి వస్తుంది అది. అట్లాగే ఆ పురావస్తు శాఖ వాళ్ళకి తీసుకుపోయి చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే మనసులో అనుకొని అప్పుడు దీనికి ఐదు లక్షలకు మించి రాదు బాబు అని చెప్పారు. అప్పుడు ఈ అబ్బాయి మళ్ళా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న వాళ్ళైతే ఐదు లక్షలు ఇస్తామన్నారు అని చెప్పాడు. అప్పుడు వాళ్ళ నాన్న చెప్పాడు, చూసావా ఎక్కడికి పోవాలో అక్కడికే పోవాలి, విలువ తెలిసిన వాళ్ళ దగ్గరే మనం ఉండాలి, అంటే ఆ విలువ ఎరిగిన వాళ్ళ దగ్గర మాత్రమే మనం ఉండాలి. ఇప్పుడు బంగారం అంగటోడికి ఏం తెలుసు ఈ పురావస్తు గురించి? బంగారు గురించే తెలుసు. పాన్ షాప్ వాడికి ఏం తెలుసు? పాన్ పది రూపాయలకి అమ్ముతాడు కాబట్టి ఆ పది రూపాయలే విలువ తెలుసు. పురావస్తు శాఖ వాళ్ళకి ఏంటి, ఆ ఒక చిన్న వస్తువు అయినా సరే దాంట్లో ఎంతో Value ఉంటుంది అని వాళ్ళకి తెలిసి ఉంటుంది. అట్లాగా ఇప్పుడు ఇది వాల్యూనా కాదా అనే ఒక వస్తువు కాకపోతే దేని విలువ దాని దగ్గరే, అంటే ఎక్కడ దేని విలువ ఉంటుందో అక్కడే మనం ఉండాలి. ఆ అబ్బాయికి చెప్పాడనమాట, విలువ లేని దగ్గర నువ్వు ఉండొద్దు, అట్లని మనం వాళ్ళని ద్వేషించవద్దు, ఏమి చేయొద్దు, నీకెక్కడైతే విలువ ఉంటుందో అక్కడ మాత్రమే ఉండు అని వాళ్ళ నాన్న అబ్బాయి చెప్పాడు. దీన్ని బట్టి ఏంటంటే మనం కొంతమంది ఇప్పుడిప్పుడు పిల్లలు ఏంటంటే మోడర్న్గా వస్తువులు వస్తున్నాయి. పాతకాలంలో ఇత్తడి, రాగి, వెండి, బంగారు ఇవి వాల్యుబుల్. ఎందుకంటే మనకి బంగారు అంతే అవసరానికి, ప్రాణానికి అవసరానికి ఆదుకుంటుంది. ఇక వెండి అంటారా, అది కూడా అంతే, అవసరానికి డబ్బు చేతిలో లేదు, వెండి ఉందనుకోండి వెండి కూడా అట్లాగే అమ్ముకోవచ్చు. ఇక రాగి, ఇత్తడి ఇవంటారా, అవి కామనే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. అవి కూడాను ఒకప్పుడు ప్రతి ఇళ్లల్లో ఉండేది, ఇప్పుడు లేవు లేండి. అంటే ఊర్లల్లో ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి ప్రతి ఊర్లో, విలేజెస్లో. సిటీస్లో లేకపోతే పోవచ్చు, వాళ్ళు తెచ్చుకోలేకపోవచ్చు, బరువులు అవన్నీ ఎందుకు అనని తెచ్చుకోకపోవచ్చు. కానీ ఈరోజు రాగికి కానీ ఇత్తడికి కూడాను ఇంకా విలువ అయితే తగ్గలేదు. ఆ విలువ తగ్గని వస్తువుల్ని ఎందుకు అప్పుడు పూర్వకాలం వాళ్ళు కొంటారు?
ఇలాంటి వాటి కోసమే, అంటే అవసరానికి పనికొస్తాయి. దాన్ని ఎత్తుకుపోయేవాడికన్నా అమ్మినా తాకట్టు పెట్టినా ఆ రోజు మీకు కష్టం ఆదుకుంటుంది. కాబట్టి పాత వస్తువే కదా అని పడేస్తే ఏ రోజుకైనా మిమ్మల్ని ఏ చేతిలో డబ్బులు లేని రోజు రోడ్లో నిలబడకుండా అవే కాపాడతాయి అని ఆయన వాళ్ళ కొడుకు చెప్పాడు. దీంట్లో ఎంత నీతి ఉందంటే ఈ ఇప్పటి వాళ్ళకి స్టీలు, ప్లాస్టిక్, గ్లాసు వీటి వల్లే ఉపయోగం అనుకుంటారు. బయట ప్రపంచంలో బాగా బ్రతకచ్చు, బతకాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని విలువ తెలిసిన వాళ్ళతోటే ఉండాలి మనం. విలువలు తెలిసిన వాళ్ళు మనకు విలువ ఇచ్చే వాళ్ళతోటే మనం ఉండాలి అని ఆయన చెప్పాడనమాట. ఈ విషయాలన్నీ ఆయన ఆ అబ్బాయికి చెప్పినప్పుడు మనం కూడా అంతో ఇంతో ఈ విషయం గురించి మనం తెలుసుకుని ఈ కొత్త వాటి వెంట పడకుండా పాత వాటిని నిర్లక్ష్యం చేయకుండా, కానీ ఒకనాటికి ఏదన్నా సలహా ఇచ్చినా ఒక చిన్న బిడ్డ తల్లులున్నా వాళ్ళకి వీళ్ళు ఒక డాక్టర్ లాగా కూడా పనిచేస్తారని వాళ్ళకి తెలియదు. ఆ సమయం వచ్చినప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ఇంటి చిట్కాలు కూడాను వీళ్ళకి తెలిసి ఉంటుంది పెద్దవాళ్ళకి. అందుకని పెద్దవాళ్ళని కూడా ఎవరూ నిర్లక్ష్యం చేయొద్దు. వయసు అయిపోయింది కదా వాళ్ళకి ఏం తెలవదు అనుకోవద్దు. ఒకవేళ మీకు బయట ప్రపంచం తెలిసి ఉండొచ్చు, కానీ వీళ్ళు జీవిత విలువలన్నీ తెలుసుకొని ఉంటారు కాబట్టి పెద్దవాళ్ళు ఇవి కూడాను మీరు తెలుసుకుంటే మీ చదువుతో పాటు, మీ జాబ్తో పాటు, మీ డబ్బులతో పాటు ఇలాంటి విలువలు కూడా తెలుసుకున్నారనుకోండి జీవితంలో ఎంతో ముందుకు పోవచ్చు. ఇట్లాగ చాలామంది ఉన్నారండి, పెద్దవాళ్ళని అనుసరించే వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు చెప్పిన మాటకు వ్యతిరేకించకుండా ఫాలో అయిన వాళ్ళు కూడా ఉన్నారు, బాగా ఉన్నారు, వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. ఇట్లా లెక్క లేకుండా చేసుకొని కొంతమంది వాళ్ళు మా మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు బ్రతికే వాళ్ళు ఉన్నారు. అట్లా ఎవరి కష్టానికి, ఎవరి సుఖానికి, ఎవరి మాటకి ఎవరు అడ్డు చెప్పకుండా ఎవరికి ఇష్టంగా వాళ్ళు బ్రతకడమే మంచిది. అప్పుడు మనశాంతిగా హ్యాపీగా అందరు ఉంటారని నేను కూడా అనుకుంటున్నాను. అట్లాగే ఒకవేళ మీకు ఎవరికన్నా ఇలాంటి విషయాలు తెలవకుండా ఉండుంటాయి ఉండుంటే తెలుసుకోండి. అట్లాగే గోల్డ్ కూడా పది గ్రాములు మూడు వేలు పెట్టి కొనుక్కున్నాం. మూడు వేలకి పది గ్రాములు వచ్చేది మాకు. అలాంటిది ఇప్పుడు పది గ్రాములు ఎయిటీ థౌజండ్. మీరు నమ్ముతారా? కానీ ఆ రోజుల్లోనే కొంచెం బంగారు కొనుక్కున్నాం. అప్పుడు అంత చదువులు జాబులు ఏమి లేకపోయినా ఏదో పది రూపాయలు దాచుకొని ఆ బంగారు ఏముందిలే అనుకునేవాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. ఆ బంగారుని అమ్మేసుకొని ఇల్లు కూడా కొనుక్కునే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు, ఉండడానికి ఇల్లు కూడా. అట్లాగే దేని విలువ దానికి అప్పటికప్పుడు ఉంటుంది. ఎప్పుడు కూడాను విలువ లేదంటూ ఏది లేదు. ఇప్పట్లో చెత్త కూడా వే ఏరుతున్నారు జనాలు అంటే దానికి ఒక విలువ ఉండబట్టే కదా చెత్త ఏరుకొని పోతున్నాడు, పాత సామాన్ వాళ్ళకి అమ్ముతున్నాడు.
ప్లాస్టిక్ కానీ, చెత్త కానీ, ఇనుము కానీ ఏదైనా సరే వాడు ఏరుకుపోతున్నాడు, ఎత్తుకుపోయి షాప్లో అమ్ముతున్నాడు అంటే దానికి ఒక విలువ ఉంది. అది ఎన్ని వేలు లక్షలు కోట్లు కాదు, దానికి ఒక విలువ ఉంది. ఎందుకంటే దాన్ని రీసైకిల్ చేసి మళ్ళా ఇంకొక వస్తువులాగా చేస్తారు. కాబట్టి జీవితంలో చనిపోయాక మనిషి తప్పితే ఇక ప్రతి దానికి విలువ ఉంది. ఆ మనిషి కూడా ఒక్కొక్కసారి చనిపోయిన మనిషి కూడాను డాక్టర్లకు ఉపయోగపడి కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ప్రాక్టికల్స్లో అనాటమీలో ఈ బాడీని కూడా ఉపయోగించుకొని వాళ్ళు పిల్లలకి చెప్పచ్చు బాడీ గురించి. అట్లాగా ఈ ప్రపంచంలో పనికి రానిది అంటూ ఏదీ లేదు. అందుకని ఉన్నప్పుడే జాగ్రత్త చేసుకోండి. పోయిన తర్వాత దాని విలువ మీరు ఎంత కట్టినా కూడాను అది తిరిగి రాదు. ఇప్పుడు కూడా అండి చిన్న పిల్లలు కూడాను చాలామంది ఉన్నారు Value తెలిసిన వాళ్ళు, అంటే ఏ వస్తువుకైనా Value తెలిసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత కొంతమంది లక్షలు సంపాదించినా కూడాను పైసా పైసాకి లెక్క చూసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏదో ఆ నెలకు వచ్చేసిందా తినేసామా చేయగడుక్కున్నామా అన్నట్టు ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అట్లాగా కొంతమంది క్రమశిక్షణ అనేది లేక, అంటే పెద్దవాళ్ళు చెప్పే మాట వినక వాళ్ళు కొన్ని కొన్ని పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఈ పెద్దవాళ్ళు అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళు కూడా ఉండొచ్చు బహుశా. అంటే మేము అంతా అయిపోయిన తర్వాత కూడా పోగొట్టుకున్న వాళ్ళు, మా పెద్దవాళ్ళు చెప్పినవి కూడా వినకుండా అశ్రద్ధ చేసిన వాళ్ళు ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి కూడా పనికొస్తుంది. ఇప్పుడు పిల్లలే కాదండి, నా ఏజ్ వాళ్ళు కూడా కొంతమంది ఒక ఆధారం లేకుండా బ్రతుకుతున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చాక ఈ గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్తో బతుకుతున్నారు. ఈ పెన్షన్ కూడా లేకపోతే ఎలా బ్రతుకుతారు వాళ్ళు, ఇంత అమాయకంగా ఉండేవాళ్ళు? కాబట్టి అంటే నాకు తెలిసి ఫ్రీ అనేది ఎవరికీ ఇవ్వకూడదు. ఒక వయసు పోయాక వాళ్ళు సొంతంగా ఎవరి మీద ఆధారపడకుండా ఒంటరిగా ఉండే వాళ్ళకి ఇది ఇవ్వడం నేను చాలా మంచిదే అనుకుంటాను. ఇక విద్య కూడా దానం చేయొచ్చు, విద్య కూడా ఫ్రీగా ఇవ్వచ్చు. ఇక డబ్బులు అయితే మటుకు వయసు తక్కువ ఉన్న వాళ్ళకి, అంటే ఒంట్లో శక్తి ఉన్న వాళ్ళకి, పిల్లలకి, వీళ్ళందరికీ ఇవ్వడం అనవసరం అని నేనైతే అనుకుంటున్నాను. ఇక మీ అభిప్రాయం ఏంటో నాకు చెప్పండి. వాళ్ళు చేసుకోలేని వాళ్ళు అయ్యి ఉండి, పెద్దోళ్ళు అయ్యి ఉండి, వృద్ధులు అయ్యి ఉండి వాళ్ళకి ఇస్తే అది మంచిదే, కానీ వీళ్ళకి మాత్రం ఇవ్వడం అనేది అనవసరం. ఈ వీడియో చూసిన వాళ్ళకైతే ఎలా ఉందో ఏం చెప్తారో నాకు కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి.